రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ అధికార తెలుగుదేశం పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ప్రస్తుతం పార్టీకి పెరుగుతున్న వ్యతిరేకత ప్రభావంతో చాలా మంది టీడీపీ నాయకులు తమ రాజకీయ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఇతర పార్టీల్లో చేరుతున్నారు. ఇక మరికొందరు వచ్చే ఎన్నికల్లో తమకు టికెట్ దక్కదన్న ఉద్దేశంతో పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఇప్పటికే కడప జిల్లా Rajampet T D P sitting M L A Meda Mallikarjun, ఆయన తర్వాత ప్రకాశం జిల్లా చీరాల ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్, ఆయన తర్వాత విశాఖపట్నం జిల్లా అనకాపల్లి ఎంపీ అవంతి శ్రీనివాసులు జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం తీసుకున్న సంగతి తెలిసిందే. అలా టీడీపీ వ్యవస్థాపక సభ్యుడు అయినటువంటి జై రమేష్ కూడా వైసీపీ తీర్థం తీసుకున్నారు. ఇక ఇదే క్రమంలో మరో టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ తీర్థం తీసుకునేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. Hindupuram T D P M L A Balakrishna best friend Prakasam జిల్లా కనిగిరి నియోజకవర్గ Tdp MLA Kadiri Babu Rao మరికొద్ది రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం తీసుకుంటారని వార్తలొస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఆయనకు టికెట్ ఇచ్చేందుకు సానుకూలంగా లేరని పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. దీంతో Kadiri Babu Rao తన దారి తాను చూసుకునే పనిలో నిమగ్నమైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు తన అనుచర గణంతో పార్టీ మార్పుపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో బాలయ్య సన్నిహితంతో టికెట్ సంపాదించుకుని టీడీపీ తరపున ఎమ్మెల్యే అయిన బాబురావు తన నియోజకవర్గంలో ఒక్క చోట కూడా అభివృద్ధి కార్యక్రమం చేయలేదనే ఉద్దేశంతో ఆయన సీటును ఉగ్ర నరసింహారెడ్డికి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు డిసైడ్ అయ్యారు. ప్రస్తుతానికి టీడీపీలో ఉగ్ర నరసింహారెడ్డి లేనప్పటికీ ఇటీవల జరిగిన పార్టీ సమీక్షా సమావేశంలో ప్రత్యక్షమయ్యారు. దీంతో చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకోవాలని సూచించారట. ఇక ఈ వార్త విని షాక్ తిన్న బాలయ్య స్నేహితుడు పార్టీని వీడేందుకు నిర్ణయించుకున్నారట.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.